డెఫినెట్గా మనం ఒకటి ఫస్ట్ భయం వేస్తుంది, బాధ వేస్తుంది. బాధ కూడా ఎందుకంటే వాళ్ళకి జరుగుతుంది కాదు, మనం ఏమీ చేయలేకపోతున్నాం అనేది బాధ వేస్తుంది. దీనికి ఎక్కడ సొల్యూషన్ ఏంటి అంటే డెఫినెట్గా ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంట్లోనే మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా ఇవి పర్సంటేజ్ అయితే తగ్గుతుంది. పేరెంట్స్ అనే మనం ఏంటంటే అదే అండి ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఆ కన్ఫ్యూజన్లో బతికేస్తున్నాం అని ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆ కన్ఫ్యూజన్లో బతికేస్తూ బతికేస్తూ అసలు ఇంట్లో ఉన్న ఏం జరుగుతుంది అనేది మనం చూసుకోకపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది.
అంటే మీరు కథలు రాసుకున్నాను అని అన్నారు కదా సార్, మీ కథలు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే అవకాశం ఉంది?
యూజువల్గా అంటే ఒక క్యారెక్టర్ తాలూకా ట్రాన్సిషన్ మీద ఎక్కువ బేస్ అయ్యి ఉంటుందండి కథలు అనేది. ఫస్ట్ నేను ఒకటేంటి అంటే ఒక అల్లరి చిల్లరగా ఉండేవాడు, డబ్బు పట్ల ఎటువంటి గౌరవం విలువ తెలియనివాడు, ఫైనల్గా దాని తాలూకా ఇంపార్టెన్స్ ఎలా తెలుసుకున్నాడు అనే ఒక ట్రాన్సిషన్ ఏదైతే ఉందో అదొక కథ అనమాట. అలాగే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎవడైతే రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయాడో వాడిని వాళ్ళ లైఫ్ ఎలా మార్చింది అనేది ఇంకో కథ. ఇంకొకటి పొలిటికల్ డ్రామా ఒకటి. సో మొత్తం 3 స్క్రిప్ట్స్ మీద వర్క్ చేసుకున్నాను.